మనుషులకి తెలియట్లేదు. వాటిని చూడు, వావి ఎలా నడుస్తున్నాయో వాటి నడతలను నువ్వేం చేయాలి? కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమంటున్నాడు ఆయన. అవి ఎలా నడుచుకుంటున్నాయో ఈరోజు సీమలు నడుచుకున్నట్లుగా మనిషి ఈరోజు నడుచుకోవట్లేదు. బాధాకరమైన విషయం ఏంటంటే, ఏమండి, జంతువుల కన్నా, పక్షుల కన్నా, జీవరాశుల కంటే మనిషి గొప్పవాడు. వాటికి లేని శ్రేష్టత దేవుడు మనకిచ్చాడు. ఏ వస్త్రాలు మనం ధరించుకోవాలి, ఏ ఆహారం మనం తినాలి, మంచి చెడులన్నీ కూడా మనకు తెలుసు. కానీ ఈరోజు పక్షులు కానీ జంతువులు కానీ ఏమంటే జీవరాశులన్నీ కూడా, సముద్రంలో ఉంటున్న చేపలు అన్నీ కూడా దేవుడు మనకిస్తే మనము తిని ఏమంటే మనం అనుభవించి మనము ఎవరి కొరకు బ్రతకట్లేదు తెలుసా? దేవుని కొరకు బ్రతకట్లేదు. ఈ ప్రపంచంలో అన్నీ మన కోసమైతే మనము దేవుని కొరకని ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఇదిగో ఈ కోడి మన కొరకు, ఈ మేక మన కొరకు. ఒక కోడి చనిపోతుందంటే దాన్ని తిని మనం బ్రతుకుతున్నాం. ఒక గొర్రె కానీ ఒక మేక కానీ చనిపోయి చనిపోయి బలవ్వి మనకి ఆహారముగా ఇవన్నీ మారిపోతున్నాయి. ఏ రోజైనా నా జీవితము కూడా దేవునికి సజీవయాగముగా దేవునికి సమర్పించుకుని బ్రతకాలన్న జ్ఞానం ఎప్పుడొస్తుంది మనిషికి? ఎప్పుడొస్తుందండి? అందుకే నీకు జ్ఞానము తెచ్చుకోవాలంటే వాటి నడకను చూడు. ఎందుకు తెలుసా? వారికి ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.